అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతిరోజు మనం ఒక మంచి విషయాన్ని మాట్లాడుకుంటున్నాము. ముఖ్యంగా మన భారతదేశంలో మనకు ప్రాధాన్యమైన విషయాలు, విలువలు, గౌరవాలు, ఆచారాలు, సంప్రదాయాలు. అందుకే మన భారతదేశం చాలా గొప్పది అనే ప్రాముఖ్యత పొందింది. అదే కాదు, ఎందులోనైనా సరే మన భారతదేశం ప్రధానంగా ఉంటుంది. మన నుంచి వేరే వాళ్ళు నేర్చుకోవాల్సిందే కానీ వేరే వాళ్ళ నుంచి మనం ప్రత్యేకంగా నేర్చుకునేది ఏమీ ఉండదు. ఎందుకంటే మనకు మన ఋషులు, మన ఆచార్యులు, మన గురువులు, మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు, అలాగే మన దేవతలు అందరూ కూడా మనకు అన్ని రకాలుగా పొందుపరిచి ఇచ్చారు. మనకి ఎప్పుడు మూడు ఋతువులు సమానంగా ఉంటాయి. చలికాలము, వర్షాకాలము, ఎండాకాలము. అంటే ఆ భూమి మీద ఏదైనా కూడా పరిపూర్ణంగా ఉంటుంది అని అర్థం. అందుకనే ఇది తపోభూమి అంటారు, ఇది పుణ్యభూమి అంటారు, ఇది కర్మభూమి అంటారు. మానవుడు మానవ జన్మ ఎత్తారు అని అంటే పాపము పుణ్యము రెండు కలిసి ఉంటేనే మానవ జన్మ వస్తుంది. అటువంటి మానవ జన్మ సార్థకత ఎప్పుడు పొందుతుంది? ప్రతి ఒక్కరూ కూడా జపం చేసుకొని తపస్సును ఆచరించి ఆచార్యుల్ని మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాలను సేవించి వాళ్ళు ఇచ్చే మంత్రోపదేశంతో 24 గంటలు కూడా మన ఆత్మ ఉద్ధరణకి ఏం చేయాలి, ఎలా చేయాలి అని వాళ్ళు నడిపించే మార్గంలో మాత్రమే మన మానవ జన్మ తరించగలుగుతుంది. అటువంటి మానవ జన్మ 84 లక్షల కోట్ల జీవరాశులలో గొప్పదైన ఉపాధి మానవ జన్మ. అటువంటి మానవులను కూడా విచక్షణారహితంగా, దేనికి సంబంధం లేకుండా క్రూరత్వంగా క్షమించటం అనే గుణం మనకు ఉండడం వలన ఆ రకంగా యాత్రకు వెళ్ళిన వాళ్ళని కాశ్మీర్లో చంపితే కేంద్రం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. దానికి మనకి చేతనైతే సహకారం చేయాలి, చేత కాకపోతే మాట్లాడకుండా ఉండాలి. ఏదైనా సరే రాష్ట్రాల గురించి, ప్రజల గురించి అన్నీ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. ఎన్నోసార్లు క్షమాభిక్ష పెడితేనే ఈ పూట ఆ భూమి ఉంది అక్కడ. అటువంటిది ఈసారి క్షమించిపోవడానికి కారణాలు ఉన్నాయి కదా, అది మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాం? మనం ఇక్కడ పుట్టి ఇక్కడ పెరుగుతూ ఈ నీటిని తాగుతూ, అలాగే ఇక్కడ మీరు ఒక వృత్తులు ఎంచుకొని మీరు సెలబ్రిటీలుగా ఉండి మీకు మేమిచ్చే రూపాయితో బ్రతుకుతూ కూడా మీరు కామెంట్స్ చేస్తున్నారు అని అంటే మీరు మాట్లాడే మాట వెనకాల ఎవరున్నారు, అలాగే మీరు మాట్లాడే మాట దేనికి ఉపయోగపడుతుంది, ఏ అనర్థాలకు కారణం తీస్తుంది అనేది ఆలోచించి బయటికి రండి. ఎవరొచ్చినా కూడా ప్రతి ఒక్కరూ కూడా భారత మనుగడకి ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది కారణమైనా కూడా అందులో సమాధి అయిపోతాం, గుర్తుంచుకోండి. ఇప్పుడు కూడా చెడు విషయాల జోలికి వెళ్ళకూడదు. అలాగే మీ భవిష్యత్తులో జరిగే విషయాల కోసం ఇంకొకళ్ళు ఎవరైనా వచ్చి మాట్లాడితే మీకు ఎలా ఉంటుందో, అలాగే భారతదేశంలోకి వచ్చేసి అందరికీ సంబంధించిన విషయం పట్ల ఒకళ్ళు వచ్చి మీరు మాట్లాడితే మీకు సంబంధం లేని విషయం అని ఎవ్వరూ అనరు. ప్రతి ఒక్కరూ కూడా అక్కడ జరిగిన సంఘటనకి ప్రతిఘటించాలి, ప్రశ్నించాలి, శిక్షించాలి. ఈ మూడు తప్ప ఇంకొకటి ఉండకూడదు. కానీ ఇక్కడ ఉంటూ ఎటు సమాధానం చెప్తున్నాం, ఎటు ఆలోచిస్తున్నాం, ఎటు మాట్లాడుతున్నామో తెలియకుండా మాత్రం ఎవరు మాట్లాడినా అది చాలా చాలా ప్రమాదకరం. దానికి ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరు మాట్లాడినా కూడా ఈ విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచించి మాట్లాడండి. ప్రతి మానవ జన్మ చాలా విలువైంది, ప్రతి ప్రాణం చాలా విలువైంది. ప్రాణాలకు విలువ లేకపోయినా అలాగే నచ్చిన విధానంలో పైశాచిక ఆనందాన్ని పొందడానికి హత్యలు చేసే వాళ్ళకి ఆ దేశానికే కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళకి వెన్ను కాస్తేనే వాళ్ళు అంత ఇదిగా చెయ్యగలిగారు. కాబట్టి ఊడ్చిపెట్టాలి, తుడిచిపెట్టాలి, మ్యాప్లో అదనేది లేకుండా చేయాలి. భారతదేశం అంటే క్షమించే గుణమే కాదు, శిక్షిస్తే అడ్రస్ లేకుండా వెళ్ళిపోతారు మ్యాప్లో నుంచి అనేది కూడా తెలియాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిఘటించడం అని అంటే నోటికి వచ్చినట్టు మాట్లాడడం కాదు, ఏది నచ్చితే అది చలోక్తులు పేలడము కాదు. ఏదైనా సరే ఒక మెసేజ్ మనం ఇచ్చామంటే ప్రపంచానికి ఆదర్శంగా ఉండాలి, మన రాష్ట్రాలకి మన కేంద్రాలకి ఆదర్శంగా ఉండాలి, అలాగే మన ప్రజల మనుగడకి ఆదర్శంగా ఉండాలి. ఇది ప్రతి ఒక్కరూ పెద్దల నుంచి నేర్చుకొని చాలా జాగ్రత్తగా మనకు సంబంధించిన విషయాలు మాట్లాడితే ఏదైనా చాలా బాగుంటుంది. అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరికి కుటుంబం ఉంటుంది. ప్రతి పీఠాధిపతులు స్పందించారు, ఏం మీకు అది కనిపించడం లేదా? దేనికి స్పందిస్తారు? ఎంతో పెద్ద విషయం అయితేనే స్పందిస్తారు. అది విషయం కూడా కాదు, అది చాలా ఘోరాతి ఘోరమైన పని. ఎన్ని ప్రాణాలు ఎందుకు తీశారు అన్నది కాదు, అసలు ఆ చేసే విధానం కానీ భయపెట్టిన విధానం కానీ, చెయ్యకూడని పని చేసినప్పుడు ఎప్పుడు ఎవరిని కూడా పొరపాటున ప్రాణాలతో వదలకూడదు.
ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. ప్రతి ఒక్క పీఠాధిపతులు గమనించారు, అలాగే వాళ్ళు స్పందించారు, ఖండించారు. అలాగే చనిపోయిన వారి కుటుంబాలకు శృంగేరి పీఠం నుంచి 2 లక్షల రూపాయలు ఒక కుటుంబాన్ని అందించారు. ఏంటి వాళ్ళు ప్రసాదంగా ఇచ్చారు. అంటే ఒక భారతదేశం పట్ల, ఒక దేశం పట్ల ఇంతింత బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరూ పనిచేస్తుంటే మనం మాట్లాడే మాట ఎలా ఉండాలి? ఆలోచన చేయండి, జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. స్వస్తి.